ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ సంబంధించి బట్టి ఒక అప్డేట్ అయితే రీసెంట్గా తీసుకురావడం జరిగింది. అది కూడా ఆగస్టు ఒకటో తారీఖు నుండి, అంటే ఈ రోజు నుండి మనకి ఈ శ్రీవారికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆఫ్లైన్లో తీసుకుంటారో వీళ్ళకైతే స్వామివారి యొక్క దర్శన టైమింగ్ అయితే మార్చడం జరిగిందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, అసలు శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏమిటి, దీనికి ఏ విధంగా డొనేషన్ చేయాలి, డొనేషన్ ఎంత ఉంటుంది, శ్రీవారి యొక్క దర్శనం ఎక్కడి నుంచి వీళ్ళు కల్పిస్తారు, ఇలా రకరకాల క్వశ్చన్స్ అన్నీ కూడా శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్లని ఏ విధంగా తీసుకోవాలి అన్నది కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా మర్చిపోకుండా ముందుగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఒకే రోజున స్వామివారి యొక్క దర్శన టికెట్, అదేవిధంగా అకామిడేషన్ కూడా రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే సాధారణంగా మీరు చూసే ఉంటారు, టీటీడీ దేవస్థానం వారు అనేక ప్రదేశాల్లో అనేక ప్రాంతాల్లో టీటీడీ దేవస్థానానికి సంబంధించి బట్టి ఆలయాల నిర్మాణం చేస్తూ ఉంటారు. కొన్ని ఆలయాలకి దీప ధూప నైవేద్యాలు కూడా టీటీడీ దేవస్థానం వారే అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో శ్రీవారి భక్తులందరినీ కూడా భాగస్వామ్యం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ శ్రీవాణి అన్నది పెట్టడం జరిగిందండి. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేస్తారో వీళ్ళకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఈ శ్రీవాణి ట్రస్ట్ని మనం సాధారణంగా మొదటి గడప దర్శనం టికెట్ అని, లేదా పదివేల రూపాయల దర్శన టికెట్ అని, లేదా విఐపి దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్ ఎవరైనా కూడా మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి చూడాలి అనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ టికెట్ అన్నది మనం మూడు రకాలుగా పొందడానికి అవకాశం ఉంటుందండి. ఒకటి ఆన్లైన్, రెండు తిరుమల కొండపైన జేఓపి దగ్గర ఉన్న అన్నమయ్య భవన్లో మనకి అక్కడ డైరెక్ట్గా ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడు తిరుపతి ఎయిర్పోర్ట్లో, అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది కదా, అక్కడ కూడా మీకు ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క శ్రీవారిని ట్రస్ట్కి సంబంధించి బట్టి టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మనకు ఆన్లైన్ అంటే సాధారణంగా మూడు నెలల ముందుగానే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి నెల కూడా మనకి ఇంచుమించుగా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి విడుదల అవ్వడం జరుగుతుందండి. ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఒక నైన్ మెంబర్స్ వరకు కూడా ఈ శ్రీవానికి సంబంధించిన కోటాలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈచ్ వన్ పదివేల రూపాయలండి. అంటే ఒకరికి పదివేల రూపాయలు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవానికి సంబంధించిన బట్టి టికెట్లో భాగంగా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు ఆన్లైన్లో అయితే చాలా ఈజీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆన్లైన్లో అదే రోజున మీకు స్వామివారి యొక్క అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉంటే ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆన్లైన్లో మనకి ఐదు వందల టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి ఒక రోజుకి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఎవరైతే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు దర్శనానికి వెళ్తున్నప్పుడు శ్రీవారికి మీకు మధ్య దూరం కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుందండి. అంటే మీరు స్వామివారిని బాగా దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ స్వామివారి వద్ద ఉంచిన తీర్థ ప్రసాదాలు, అదేవిధంగా శతగోపురం కూడా ఈ శ్రీవారి భక్తులకైతే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు శ్రీవారిని ఎవరైతే దగ్గరగా వెళ్ళి చూడాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా ఈ శ్రీవారి ద్వారా శ్రీవారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేఓపి దగ్గర ఉన్న అన్నమయ్య భవన్లోకి రీసెంట్గా మనకి బిల్డింగ్లోకి మార్చడం జరిగిందండి. అక్కడ కూడా శ్రీవారికి సంబంధించిన టికెట్లు ఎనిమిది వందల టికెట్ల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ ఒకటో తారీఖు నుండి ఎవరైతే ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క శ్రీవారికి సంబంధించిన టికెట్ని ఆఫ్లైన్లో తీసుకుంటారో వీళ్ళకి అదే రోజున స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి అన్నమయ్య భవన్లో ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు ఇస్తే అదే రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి యొక్క దర్శనం కూడా వీళ్ళకి కల్పించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో, రేణిగుంట ఎయిర్పోర్ట్లో కూడా మనకి రెండు వందల టికెట్ వరకు కూడా అందుబాటులో ఉంటాయండి. అది ఉదయం మనకి ఏడు గంటల నుండి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే దేశ విదేశాల నుండి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ని అయితే తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి ఒక కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అమౌంట్ కట్టి మీరు శ్రీవారి యొక్క ఈ శ్రీవారి టికెట్ని అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మనం టోటల్గా చూసుకుంటే ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ కాస్ట్ పదకొండు వేల ఐదు వందలు అవుతుందండి. అంటే శ్రీవారికి ట్రస్ట్కి మనకు పదివేల రూపాయల డొనేషన్ చేస్తే ఐదు వందల రూపాయల విఐపి దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ వెయ్యి రూపాయల రూమ్ కూడా ఈ శ్రీవారి భక్తులు కేటాయించడం జరుగుతుంది. టోటల్గా పదకొండు వేల ఐదు వందలు అవుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కరికి మాత్రమే అండి, ఫ్యామిలీకి అంతా కాదు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా అంటే తిరుపతి ఎయిర్పోర్ట్లో ఎవరైతే ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు తీసుకుంటారో వీళ్ళకి అదే రోజున మీకు దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా తిరుమల కొండపైన కానీ లేదా తిరుపతి ఎయిర్పోర్ట్లో కానీ ఎవరైతే ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క శ్రీవారికి సంబంధించిన టికెట్ తీసుకుంటారో వీళ్ళకి అదే రోజున స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది రీసెంట్గా ఆగస్టు ఒకటో తారీఖు నుండి కూడా ఇది అమలు అవుతుంది. ఆల్రెడీ చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము అక్టోబర్ నెల వరకు కూడా స్వామివారి యొక్క ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, మాకు ఏ విధంగా స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది అని అడుగుతున్నారండి. ఎవరైతే మనకి రేపు ఆగస్ట్ కానీ సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ ఈ మూడు నెలల్లో ఎవరైతే ముందుగా ఆన్లైన్లో శ్రీవారికి సంబంధించిన టికెట్ని బుక్ చేసుకున్నారో వీళ్ళకి మీకు కేటాయించినటువంటి టైం ఏదైతే ఉందో సేమ్ అదే టయానికి స్వామివారి యొక్క దర్శనం అయితే జరుగుతుందండి. మీది కేవలం రీసెంట్గా ఎవరైతే ఆగస్ట్ నెల నుంచి శ్రీవారిని ఆఫ్లైన్లో దర్శించుకుంటారో వీళ్ళకి మాత్రమే ఈ రూల్ అయితే పెట్టడం జరిగింది. మీరు ఆల్రెడీ గతంలో బుక్ చేసుకున్నారు కాబట్టి మీకు యథావిధిగా మీకు కేటాయించినటువంటి టైంకే శ్రీవారి యొక్క దర్శనం అయితే మార్నింగ్ టైంలోనే ఉంటుందండి. ఒకరోజు ముందుగా మీరు తిరుమల కొండపైన జేఓఐపి దగ్గర రిపోర్ట్ చేసి మీకు దర్శనం తర్వాత రోజు మార్నింగు మీకు ఉంటుందండి. మీకు టికెట్ ప్రింట్అవుట్ మీద డీటెయిల్స్ అయితే చాలా క్లియర్గా ఉంటాయి. మీరు ఏ టైంకి దర్శనానికి రావాలి, ఏ టైంకి రిపోర్ట్ చేయాలన్నది మీ యొక్క ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం మీరు ఫాలో అయ్యి మీరు అదే విధంగా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకైతే ఆన్లైన్లో ఎవరైతే అక్టోబర్ నెల వరకు ఈ స్వామివారి యొక్క శ్రీవారికి సంబంధించిన టికెట్ బుక్ చేసుకున్నారో మీకు టైం కానీ ప్లేస్ కానీ ఎక్కడ కూడా మార్చలేదండి. మీరు సేమ్ అదే టైంకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరికీ కలిపి అంటే ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఎవరైతే శ్రీవారికి సంబంధించిన టికెట్ని బుక్ చేసుకుంటారో అది కూడా నవంబర్ ఒకటో తారీఖు నుండి కూడా ఇద్దరికీ ఒకేసారి శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, నవంబర్ ఒకటో తారీఖు నుండి ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి, అదేవిధంగా ఆఫ్లైన్లో శ్రీవారికి సంబంధించిన టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి కూడా వీళ్ళిద్దరికీ కలిపి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి యొక్క ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి కోటాలో శ్రీవారిని దర్శించుకోవడానికి ఇద్దరికి మనకి నవంబర్ నెల నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనకి తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి డోనర్స్కి ఇస్తారా అని అడుగుతున్నారండి. మనకి తిరుమల కొండపైన ఈ శ్రీవానికి సంబంధించి బట్టి అకామిడేషన్ అన్నది మొదటగా వెళ్ళిన వారికి అకామిడేషన్ అందుబాటులో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా ఈ శ్రీవారి భక్తులు కేటాయించడం జరుగుతుంది. రూమ్స్ అయిపోతే మీరు సిఆర్ఓ దగ్గరికి వెళ్ళి అకామిడేషన్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆఫ్లైన్లో ఈ సిస్టమ్ పెట్టారు కాబట్టి ఇంచుమించుగా అందరికీ కూడా అకామిడేషన్ అన్నది దొరకడానికి ఛాన్సెస్ అన్నవి ఎక్కువ ఉంటాయి. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే వాళ్ళు దర్శన టికెట్ అదేవిధంగా అకామిడేషన్ కూడా రెండు ఒకేసారి బుక్ చేసుకోవడానికి మనకు ఆన్లైన్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఆఫ్లైన్లో తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి రూమ్స్ ఎన్ని అయితే అందుబాటులో ఉంటాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకు ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరొకసారి కొత్తగా మారిన ఈ టైం అయితే చెప్తానండి. ఆగస్టు ఒకటో తారీఖు నుండి తిరుమల కొండపైన జేయూ ఆఫీస్ దగ్గర ఉన్న అన్నమయ్య భవన్లో ప్రతిరోజు కూడా ఎనిమిది వందల టికెట్ల వరకు కూడా ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఉదయం పది గంటలకి టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి అదే రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం ఉంటుంది. అదేవిధంగా తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకు ప్రతిరోజు కూడా ఏడు గంటలకి ఈ స్వామివారి యొక్క శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు ఏ రోజునైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ తీసుకున్నారో అదే రోజున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం కూడా మీకు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. టోటల్గా ఒక రోజుకి మనకి తిరుమల కొండపైన ఎనిమిది వందల టికెట్లు, తిరుపతి ఎయిర్పోర్ట్లో రెండు వందల టికెట్లు, ఆన్లైన్లో ఐదు వందల టికెట్లు ఉంటాయండి ఒక రోజుకి. అంటే టోటల్గా ఒక పదిహేను వందల టికెట్ల వరకు కూడా ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా శ్రీవారి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే శ్రీవారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.